Welcome to our channel. ఈ ఏడాది రాఖీ పౌర్ణమి august పంతొమ్మిదో తేదీన ఉంది. ఆ రోజున తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, రాఖీ కట్టేందుకు ఏది సరైన సమయమో ఇక్కడ మనం తెలుసుకుందాం. శ్రావణ పౌర్ణమి రోజున రాఖీ పౌర్ణమి జరుపుకుంటాం. ఈ ఏడాది august పంతొమ్మిదో తేదీన రాఖీ పర్వదినం ఉంది. ఈ రోజున మూడు యోగాలు కూడా ఉన్నాయి. రాఖీ పౌర్ణమి తిథి august పంతొమ్మిదో తేదీ తెల్లవారుజామున మూడు గంటల నాలుగు నిమిషాలకు మొదలవుతుంది. august పంతొమ్మిది రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. august పంతొమ్మిదో తేదీన సోదరులకు రాఖీలు కట్టేందుకు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు సరైన సమయము. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల మధ్య మరింత శుభప్రదంగా ఉండబోతోంది. రాఖీ పౌర్ణమి ఉన్న august పంతొమ్మిదిన భద్ర మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఉంటుంది. అందుకే అంతవరకు రాఖీలు కట్టడం మంచిది కాదు. భద్ర ముగిశాక మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత రాఖీలు కట్టేందుకు వీలుగా ఉంటుంది. ఈ యొక్క రాఖీ పౌర్ణమి పండుగ అయిన august పంతొమ్మిదో తేదీన సర్వత్ర సిద్ధియోగము, శోభన్ యోగము, రవియోగం కూడా ఉన్నాయి. సర్వత్ర రవియోగాలు ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. శోభన్ యోగం మొత్తం రోజంతా ఉంటుంది. ఈరోజు ప్రదోషకాలం సాయంత్రం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.